ఖండిద్దాం ఖండిద్దాం జిహాదీ పేరుతో చేస్తున్న ఉగ్రవాద దాడులను ఖండిద్దాం ఖండిద్దాం జిహాదీ పేరుతో చేస్తున్న ఉగ్రవాద దాడులను ఖండిద్దాం ఖండిద్దాం జిహాదీ పేరుతో చేస్తున్న ఉగ్రవాద దాడులను.
భారత్ మాతా కే మాతరం మాతరం. ఖబర్దార్ కాశ్మీర్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ కాశ్మీర్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ ఖబర్దార్ కాశ్మీర్ ఉగ్రవాదులారా.
ఆగండి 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 ఒక్క నిమిషం, ఆగండి ఆగండి ఒక్క నిమిషం.
జిహాదీ కుక్కల్లారా, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
పరిపిస్తున్నటువంటి కొదమ సింహం నరేంద్ర మోడీ గారు వీళ్ళని వదిలిపెట్టడు, అమిత్ షా వదిలిపెట్టడు, వీళ్ళ అంతు చూస్తాడు, ప్రతి ఒక్కరిని నరకం చూపించి చంపుతాడని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆ యొక్క శిక్ష పడుతుందని చెప్పి కూడా ప్రభుత్వ సెంట్రల్ గవర్నమెంట్ ఆ చర్యలు తీసుకుంటుంది. ఖచ్చితంగా ఆ విధంగా ముందుకు పోతుందని కూడా ప్రజలకి హామీ ఇచ్చి, ప్రజలకి భరోసా ఇచ్చి, భద్రత ఇచ్చే పరిపాలన ఈరోజు నరేంద్ర మోడీ గారు దేశంలో చేస్తున్నారు, చేస్తారని కూడా మేము నమ్ముతున్నాం. ఇదే జరుగుతుంది. సహకరించిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. మానవతావాదులారా, మనమందరం ఈరోజు సమైక్యంగా సంఘీభావం తెలియజేసింది, నిరసన తెలియజేసింది. నిన్న కాశ్మీర్లో జరిగినటువంటి టూరిస్టులపై జరిగిన అమానుషమైనటువంటి, నీచమైనటువంటి, నికృష్టమైనటువంటి ఏమైనటువంటి చర్య అది. టూరిస్టులపై అమానుషంగా కాల్పులు జరిపి దాదాపు ముప్పై మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఈ ఉగ్రవాద మూకలు చర్యను ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం మనం చేపట్టాం. ఇది చంపటం అది పెద్ద మగతనం అనిపించుకోదు. మీ దగ్గర మీ దగ్గర సరైనటువంటి న్యాయమైనటువంటి సమస్యలు ఉంటే ప్రభుత్వంతో మాట్లాడుకోవాలి, ప్రభుత్వంతో సమస్యలు పరిష్కరించుకోవాలి. కానీ సామాన్య మానవులను, టూరిస్టులను, యాత్రికులను టార్గెట్ చేసి ఈ రకంగా చంపటం అనేది చాలా హేయమైన చర్య. దీన్ని వింజమూరు అన్ని పార్టీలతో సమానంగా అన్ని పార్టీల వాళ్ళతో కలిపి, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మిగిలిన అన్ని పార్టీల వాళ్ళు కూడా కలిసి ఈరోజు మనము దీప కొవ్వొత్తుల వెలిగించి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఇలాంటి.
కార్యక్రమాలు మళ్ళా మళ్ళా జరిగితే హిందూ ఐక్యత, హిందూ సమైక్య వాళ్ళ ఒప్పుకోదు. అది గట్టిగా ఏదో ఒక రోజు మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు ఇలాంటి చర్యలు మానుకోవాలి, లేకపోతే మీకు తగిన చర్య, తగిన గుణపాఠం చెప్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లాంటి చర్యలకు దిగద్దు. మీకేదైనా సమస్య ఉంటే ప్రభుత్వంతో మాట్లాడుకోండి, ప్రభుత్వంతో డిస్కస్ చేయండి, డిబేట్ చేయండి. అంతేగాని ప్రజలను టార్గెట్ చేసి అన్యాయంగా మీరు చంపద్దు, కరెక్ట్ కాదని చెప్పి మేము తెలియజేస్తాము.
ఇటువంటి ఇటువంటి అమానుష చర్యను ఏ ఒక్క సమాజం, ఏ మతమైనా కావచ్చు, ఏ సమాజం చర్చలతో వాళ్ళతో అనవసరం. ఖచ్చితంగా దీనికి ప్రతిదాడి జరుగుతుంది. ఖచ్చితంగా మన దేశం మన దేశంలో ఉండే ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తున్నారు. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. అతి త్వరలో మనం చర్యకి చర్య ప్రతీకారం తీర్చుకుంటాము. అది ఏ స్థాయిలో ఉంటుందో ప్రపంచం మొత్తం గుర్తిస్తుంది. భారతదేశం జోలికి వస్తే, భారతీయుల వైపు కన్నెత్తి చూస్తే ప్రపంచంలోనే భారతదేశం అంటే ఏందో ఒక హెచ్చరికగా చేస్తారు. మన పెద్దలు దీని మీద చర్యలు చేస్తున్నారు. పాపం రాత్రి నుంచి అక్కడే వేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయుల మీద దాడికి ఏ మతం ఒప్పుకోదు. అన్ని మతాలు భారతీయులందరూ కలిసికట్టుగా దీన్ని ఖండిస్తున్నారు. దీన్ని వింజమూరు వాసులందరూ దీన్ని ఖండించినందుకు ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వీళ్ళ మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ మనసులో రగులుతుంది. ఈ రగులుతున్న ప్రతి స్పందనకు చర్య ఖచ్చితంగా ఉంటుంది. అతి త్వరలోనే మనం చూస్తామని.